magnesium ఒక ముఖ్యమైన ఖనిజం. శరీరంలో magnesium తగిన మోతాదులో లేనప్పుడు అనేక ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇది కండరాల పనితీరు, నరాల ఆరోగ్యం, రక్తపీడన నియంత్రణ మరియు ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో కీలక పాత్ర వహిస్తుంది. magnesium లోపం అనేది ఒక సామాన్యమైన సమస్య. ఇది అధిక శారీరక, మానసిక ఒత్తిడి, తక్కువ పోషకాహారం లేదా దుష్ప్రభావాల కారణంగా జరుగుతుంది. కండరాల నొప్పులు. magnesium కండరాల ఆరోగ్యం కోసం చాలా అవసరం. ఈ ఖనిజం సరిగ్గా లేకపోతే కండరాలు మంటలు, నొప్పి మరియు క్రాంప్స్ అనుభవించవచ్చు. ముఖ్యంగా పాదాలు, కాళ్ళల్లో కండరాల కట్టుదిట్టం సమస్యలు తలెత్తవచ్చు. ఆందోళన, ఒత్తిడి. magnesium లోపం మానసిక ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. magnesium లోపం ఉంటే ఒత్తిడి, ఆందోళన, డిప్రెషన్ వంటి సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. magnesium మెదడుకు సీరోటోనిన్ హార్మోన్ విడుదలను ప్రోత్సహించి మానసిక ప్రశాంతతను కలిగించడంలో సహాయపడుతుంది. ఈ ఖనిజం తక్కువగా ఉన్నప్పుడు భావోద్వేగాలపై నియంత్రణ సరిగ్గా ఉండకపోవచ్చు. అధిక రక్తపోటు. magnesium గుండె ఆరోగ్యానికి చాలా కీలకమైనది. magnesium లోపం ఉన్నప్పుడు అధిక రక్తపోటు సమస్య తలెత్తుతుంది. ఈ ఖనిజం లేకపోతే రక్తనాళాలు క్షీణించడం, రక్తనాళాల్లో గడ్డలు ఏర్పడటం వంటి సమస్యలు పెరిగి గుండె సంబంధిత వ్యాధుల బారిన పడే ప్రమాదం ఉంటుంది. అస్వస్థత. magnesium లోపం శక్తి ఉత్పత్తిని తగ్గిస్తుంది. తద్వారా శరీరంలో అలసట, దైన్యం సమస్యలు తలెత్తుతాయి. magnesium అథెనోసైన్ ట్రైఫాస్ఫేట్ అనే శక్తి మూలకాన్ని శరీరానికి అందించడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. దీనిలో లోపం ఉంటే రోజంతా అలసటగా ఉండే అవకాశం ఉంది. మెదడు పనితీరులో మార్పులు. magnesium మెదడు ఆరోగ్యానికి, ప్రత్యేకించి మతిమరుపు, చిరాకు, నిర్లక్ష్యపు సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. magnesium తక్కువగా ఉండటం వల్ల ఒక శారీరక భయాందోళన పెరిగే అవకాశం ఉంటుంది మరియు స్మృతిలో మార్పులు, మతిమరుపు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఎముకలు బలహీనపడటం. magnesium లోపం ఎముకల ఆరోగ్యానికి నష్టం కలిగిస్తుంది. magnesium కాల్షియం శోషణకు అవసరం. ఇది ఎముకలను బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. లోపముంటే ఎముకలు బలహీనపడే అవకాశం ఉంటుంది. తద్వారా అస్థిపంజర సమస్యలు తలెత్తవచ్చు. గుండె వేగం సరిగ్గా ఉండకపోవడం వంటి లక్షణాలు magnesium లోపం వల్ల చోటు చేసుకోవచ్చు. నిద్ర సమస్యలు. magnesium లోపం నిద్రలేమి సమస్యలకు కారణమవుతుంది. magnesium సరిగ్గా అందకపోతే నిద్ర సరిగ్గా పట్టదు. అలా నిద్ర సమస్యలు ఎక్కువగా ఉంటే ఇది ఇతర అనారోగ్యాలకు దారితీస్తుంది. magnesium లోపాన్ని నివారించడానికి జీడిపప్పు, ఆల్మండ్స్, పాలకూర, అవిసె గింజలు, చాక్లెట్స్, కాయగూరలు తినడం చాలా మంచిది. శనగలు, వేరుశనగలు, జీడిపప్పు లాంటి పదార్థాలను ఆహారంలో చేర్చుకోవచ్చు.